ఇప్పుడు ఇక్కడ నా పైన నేనే అక్షింతలు చల్లుకునే కార్యక్రమం ఒకటి అయితే జరుగుతుంది. అది ఎలాంటిది ఏమి అట్లా అనేసి అయితే ముందు ముందు ఈ వీడియోలో ఉంటుంది. చూడాలనుకునే వాళ్ళు మాత్రమే చూడండి, మీకైతే ఎటువంటి సమాచారం అనేది ఈ వీడియోలో ఉండదు. స్కిప్ అవ్వాలనుకునే వాళ్ళు ఇప్పుడే స్కిప్ అయిపోండి, చూడాలనుకునే వాళ్ళు మాత్రం లైక్ కొట్టేసి చూసేయండి. సార్ బాగున్నారా? తిన్నారా? కూరక పెట్టి బాగా నిద్రపోయారా? ఏంటి
Quack.
ఏం చేస్తున్నావు ఈరోజు నువ్వు?
Quack.
మొలకల చెరువు మార్కెట్లో వీడియో పెడతావని ఎంతమంది Wait చేశారు నీ వీడియో కోసం.
Quack.
నువ్వు మాత్రం బాగా పందికొక్కులాగా తిని గురకబెట్టి నిద్రపోయి గంట తర్వాత వీడియో పెట్టావు.
Quack. Quack.
చూసావుగా పరిస్థితి ఎలా ఉందో? వెద్దవ్వా వెద్దవ్వా, ఏమైందిరా నీకు?
Quack.
Video ఇంత లేటుగా పెడితే ఎవరు చూస్తారనుకుంటున్నావు?
Quack.
త్వరగా పెట్టాలి కదా. తిక్క ఎదవ, వీడియో లేటుగా పెట్టావు, ఇప్పుడు చూస్తే వ్యూస్ ఏమీ లేవు.
Quack.
అర్థమైందా? అది పరిస్థితి. త్వరగా పెడితేనే నీ వీడియోని ఎవరైనా చూస్తారు, లేదంటే విష్ అలా ఉంది పరిస్థితి ఇప్పుడు.
Quack.
నీకు కావాలంటే ఏదైనా కొత్తగా వేరే ఛానల్ పెట్టుకో, ఎంటర్టైన్మెంట్ కోసం, రైతుల కోసం ఈ ఛానల్లో సమాచారం ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నించు. ఏమి అర్థమవుతుందో చెప్పేది? ఇక నీ ఇష్టం ఆ పైన. సరే, నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం. తగలడు ఉంటా.